కేటీఆర్కు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కౌంటర్ ఇచ్చారు. అమృత్ టెండర్లు అర్హత లేని వాళ్లకు ఇచ్చింది కేటీఆరే అన్నారు. వాటిని రద్దు చేయాలని చెప్పిందే తానని చెప్పారు. తాము టెండర్ పిలవడం వల్ల అరవై ఐదు కోట్లు ప్రభుత్వానికి మిగిలాయంటున్న కోమటిరెడ్డితో మా ప్రతినిధి చారి అందిస్తారు.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నారు. వెంకటరెడ్డి గారు, కేటీఆర్ అసలు ఈ ప్రభుత్వం అవినీతితో కూరుకుపోయింది, అమృత్ స్కీమ్లో అవినీతి జరిగినా కూడా కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, రేవంత్ రెడ్డి బావమరిదికి దారాదత్తం చేశాడు టెండర్లు అనేది ఆరోపణ, ఢిల్లీకి వెళ్లి ఫిర్యాదు చేశాడు.
ఈ అమృత్ స్కీమ్ టెండరు మూడు వేల నాలుగు వందల యాభై కోట్ల చిల్లర. మా ముఖ్యమంత్రి గారి ప్రమాణ స్వీకారం, మేము మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన నాటికే టెండర్లు అయ్యి ఒకటి మేఘా, ఒకటి గజా కన్స్ట్రక్షన్స్, ఒకటి ప్రతిమ, ఒకటి మేఘా, మూడు కంపెనీలకు వచ్చి ఎక్సెస్ రేటుతో వస్తే నేను పట్టుబట్టి ఆ అరవింద్ కుమార్ గారిని పిలిపించి మొత్తం చెక్ చేసి ఇంత ఎక్సెస్ ఎట్లా ఇస్తారని చెప్పి క్యాన్సల్ చేయించింది ముఖ్యమంత్రి గారితో చెప్పించింది నేను. ఈ వాస్తవం ఎవరికి తెలియక ఈరోజు మొట్టమొదటిసారిగా మీకు చెప్తున్నా. చెప్పించి రీటెండర్ పిలిపించినాం. రీటెండర్ పిలిస్తే జనరల్గా రివైజ్ రేట్ ఇస్తారు, కొత్త రేట్లు. వాళ్ళు పిలిచింది పోయిన సంవత్సరం ఎస్ఎస్ఆర్ రేట్లు, కొత్త రేట్లకు ఒప్పుకోవద్దు, రివైజ్ రేట్ కాకుండా పాత రేట్లకే పిలవండి అంటే అరవై ఐదు కోట్లకు ఇంకా తక్కువకు వచ్చి అరవై ఐదు కోట్లు సేఫ్ అయినాయి. ఇందులో ఏ కంపెనీకి వచ్చినాయి కాంపిటీషన్లో? ఒకటి కేఎన్ఆర్, ఒకటి ఏఎంఆర్, ఇంకా సుజన్ రెడ్డి, ఇంకోరు ముగ్గురు కలిసి ఒక జాయింట్ వెంచర్, ఒకటి మెగా కంపెనీకి. అంటే అరవై ఐదు కోట్లు మిగిలించడం తప్ప థర్డ్ టీఎంసీ కాళేశ్వరంకి వెళ్ళి అవసరం లేకున్నా శ్రీనివాసరావు కోసం ఆ థర్డ్ టీఎంసీని క్రియేట్ చేసి అందులో నైంటీ పర్సెంట్ వర్క్లు ఆయనకి ఇచ్చి నెల నెల ఒకటో తారీఖు జీతాలు ఉద్యోగులకు ఇవ్వకుండా శ్రీనివాసరావు గారికి బిల్లులు పేమెంట్ చేసిండు. ఇకపోతే ఇది ఈ విషయం. అమృత్ వన్ వచ్చింది. ఇదే గజా కన్స్ట్రక్షన్కు నేను అప్పుడు ఎంపీగా ఉన్నా, అనుభవం లేకున్నా వరంగల్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇస్తే ఇప్పటికీ ఆ వర్క్ అక్కడ పడేసిండు. అంటే గజా కన్స్ట్రక్షన్ అప్పుడు అమృత్ వన్ ఇచ్చిండు, టూ ఇచ్చిండు. ఇవన్నీ విషయాలు అందరికీ తెలియకుండొచ్చు, మా పార్టీలో కూడా.
అంటే ఆ కేటీఆర్కి తెలియదే సార్, ఆయన హయాంలోనే ఈ టెండర్లు ఇచ్చామని, మీరు వచ్చిన తర్వాత రద్దు చే
అందుకనే మీకు చెప్తున్నా కదా, ఇచ్చింది గజా కన్స్ట్రక్షన్ ప్రతిమ అని కంపెనీలుగా పుట్టించి వ్యాపారం నిర్మాణ రంగంలో కాంట్రాక్టర్ కాకుండా వాళ్లకు వర్కులు కట్టిపెట్టి ఎక్సెస్ రేటుకి ఇస్తే క్యాన్సల్ చేసి మళ్ళా పెద్ద కంపెనీలు తక్కువ రేటుకు అరవై డెబ్బై కోట్లు అంటే మిగిలించడం మామూలు విషయం కాదు.
రేవంత్ రెడ్డి బావమరిది కాబట్టి ఇచ్చాడు, ఆయనకున్న అర్హత ఏందని అడుగుతున్నారు. మీరేం పాత కంపెనీ అడుగుతున్నారు.
అది ఏఎంఆర్ కన్స్ట్రక్షన్ జాయింట్ వెంచర్గా పెట్టుకున్నారు. ఎవరిని పెట్టుకున్నో ఏఎంఆర్కి సంబంధం లేదు. నీ అన్ని పేపర్లు కూడా మీకు కావాలంటే పంపిస్తాను. అలా సుజన్ రెడ్డి గారి భార్య కూడా ఒక డైరెక్టర్ అని చెప్పి జాయింట్ వెంచర్గా పెట్టుకున్నారు.
అసలు ప్రతిమా శ్రీనివాసరావు గజా గురించి మాట్లాడుతున్న వేల కోట్ల కోట్లు కాంట్రాక్టర్ కాదు, ఒక మెడికల్ కాలేజీ నడిపించుకునే మామూలు వ్యక్తి ఇవాళ వేల కోట్లు కొనుక్కొని వంద రెండు వందల కోట్లు పెట్టి లేటెస్ట్ హెలికాప్టర్ కొనుక్కునే స్టేజ్ ఏడికెళ్ళి వచ్చింది ప్రతిమా శ్రీనివాసరావుకు?
బీజేపీ వాళ్ళు కూడా ఇక్కడ దోపిడీ జరుగుతుంది, కాంగ్రెస్ లూటీ చేస్తుందని చెప్తున్నా కూడా విచారణ ఎందుకు చేయట్లేరు అని చెప్పేసి కేటీఆర్ ప్రశ్నిస్తారు. ఇవాళ కేంద్ర మంత్రిని కలిశారు.
కేంద్ర మంత్రిని కలిసి ఓడి కేర్ చేస్తారు, ఈయన ఉట్టి ఎమ్మెల్యే. అలా గవర్నమెంట్ ఉండి ఆయన నెంబర్ టూ మినిస్టర్ ఉండి వాళ్ళ ఆయన సీఎం ఉన్నప్పుడేమో రీజనల్ రింగ్ రోడ్ ముప్పై వేల కోట్లు రెండు వేల పద్దెనిమిదిలో ఇస్తే దాని గురించి కలవలే. మాకు మోడీ లేదు, బోడీ లేదు, మాకు ఢిల్లీ ఫండ్స్ ఏ వద్దన్నాడు. ఇవాళ ఉట్టి ఎమ్మెల్యే కలిస్తే బోడీ ఎమ్మెల్యేని ఓడి పట్టించుకుంటున్నాడు.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్తున్నటువంటి విషయం, కేటీఆర్ ఢిల్లీకి వెళ్లి గవర్నర్ అనుమతి ఇవ్వకుండా విచారణకు ముందు జాగ్రత్తలో భాగంగానే ఇలాంటి ఎత్తుగడ చేస్తున్నారని చెప్పేసి ఆరోపిస్తున్నారు. కెమెరామెన్ వెంకట యాదవ్తో జారీ, NTv.